Hi, welcome to my channel. ఈరోజు వీడియోలో ఫుడ్ అనేది మేము డొనేట్ చేస్తున్నాము. అది కూడా హోమ్లో ప్రిపేర్ చేసాము. హోమ్లో ప్రిపేర్ చేసి ప్యాకింగ్ చేసి మొత్తం అంతా వెళ్ళి డొనేట్ చేస్తున్నాము. ఒక డే అంతా నాకు హాలిడే ఉంది. దాని మూలాన నేను ఫుడ్ అనేది అందరికీ డొనేట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అందులో సమ్మర్ చాలామంది ఫుడ్ లేక ఎంత కష్టపడుతున్నారో అనేది ఈ వీడియో చేశాక అయితే నాకు బాగా తెలిసింది. నేను ఈ వీడియో చేస్తుంటే చాలా ఎంజాయ్ చేశాను. ఏ వీడియోలో నేను ఎంజాయ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ 2 ఛానల్స్ ఉన్నాయి. కానీ ఏ ఛానల్లో కానీ ఏ వీడియో చేసినా ఎంజాయ్ చేయలేదు. కానీ వీళ్ళందరికీ ఇస్తుంటుంటే వచ్చిన హ్యాపీ అంతా ఇంత కాదు. చాలా డేస్ తర్వాత ఫుడ్ అనేది ఇస్తున్నాను. కానీ మంచి ఎండగా ఉంది. నేను వెళ్తుంటుంటేనే నాకు చాలా ఎండగా అనిపించింది. వీళ్ళు అట్లాంటిది వీళ్ళు ఎలా కూర్చున్నారో, వామ్మో ఇంతలా ఎంత ఎండలో కూర్చున్నారా బాబు అనిపించింది. కానీ భోజనం కోసం అంత ఎదురు చూడడమా అనిపించింది నాకైతే. ఇంకా ఇస్తున్నాను కానీ ఒక పక్క నేనైతే స్కార్ఫ్ కట్టుకున్నాను. కానీ ఇస్తున్నాను కానీ వీళ్ళు ఎండలో కూర్చున్నది చూస్తే నాకు చాలా జాలేసింది. కొంతమంది అయితే ఫుడ్ లేక అలా కూర్చున్నారు. ఈమె ఫుడ్ లేక చాలాసేపటి నుంచి అలాగే కూర్చుంది. ఫుడ్ ఇస్తున్నా ఆమెకు అర్థం కావడం లేదు. ఎండకో ఏంటో నాకు అర్థం కాలేదు. చాలాసేపు నుంచి కూర్చుంది. తర్వాత వీళ్ళు చిన్న చిన్న పిల్లలు కూడా ఫుడ్కి వస్తున్నారు. వామ్మో అనిపించింది. కానీ వాళ్ళకైతే ఫుడ్ అనేది ఇచ్చాను. తర్వాత వాళ్ళకి కొంచెం మనీ అని ఇచ్చాను, మనీ ఇచ్చాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఏదైనా కూల్ డ్రింక్స్ గట్రా ఏదైనా తాగమని చెప్పి మనీ అనేది ఇచ్చాను. కానీ ఇలాగ ఫుడ్ డొనేట్ చేయడం అనేది నాకు బాగా నచ్చింది. ఈ పాప అయితే ఎంత క్యూట్గా మాట్లాడుతుందో. చదువుకుంటున్నావా అంటే అసలు చదువుకోవట్లేదని చెప్పింది. అలా కాదు చదువుకో అని చెప్పేసి ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ పక్కన ఉన్నారు. అంటే వాళ్ళ ఫాదర్ లేరు, వాళ్ళ మదర్ ఒకరే ఉన్నారు. ఆమెకి చెప్పాను చదివించండి పాపని చెప్తే ఏదో ఒక స్కూల్లో జాయిన్ చేయండి అని చెప్పాను. అలా కాదు ఇలా కాదని చెప్పింది. ఏదో కాసేపు చెప్తే తర్వాత ఒప్పుకుంది ఆమె. ఓకే అమ్మ చదివిస్తానని చెప్పింది. కానీ చిన్నపిల్లలు కూడా ఇలా ఎండలో ఉంచుతున్నారు, ఏంటో నాకైతే అర్థం కాలేదు. కానీ ఫుడ్ కోసం ఇంతలాగా అనిపించింది నాకు. కానీ మీరు ఎవరైనా సాయం చేయండి, ఎందుకంటే ఫుడ్డే కదా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, ఒక మనిషి బతకాలంటే ఫుడ్ అనేది ఖచ్చితంగా తినాలి. వీళ్ళకి మనకైతే ఏదైనా తింటాం, కానీ వీళ్ళకైతే ఫుడ్ ఉండదు కదా. ఇతనైతే పని చేసుకుంటున్నారు అక్కడ, ఫుడ్ అయితే లేదంట. అప్పటికి చాలా టైం అయిపోయింది. చాలా టైం అయిపోతే ఫుడ్ అనేది లేదు అతనికి. అయితే నేను ప్యాకెట్ ఇచ్చాను, ఫస్ట్ వద్దన్నారు, కానీ తర్వాత పర్వాలేదండి అని చెప్పాను నేను. ఆ తర్వాత చాలామందికి హెల్ప్ చేశాను. ఈయన్ని కూడా ఎంతసేపు నుంచి ఎండలో కూర్చున్నారు. అదేంటండి కొంచెం నీడలో కూర్చోవచ్చు కదా అంటే, నీడలో కూర్చుంటే మాకెవరు భోజనం ఇస్తారు అని అంటున్నారు. అలా కాదు అని చెప్పేసి ఆయన తర్వాత ఆయనకు కూడా ఫుడ్ ఇచ్చాను నేను. కానీ వీళ్ళని చూస్తుంటే నాకు చాలా జాలేసిందండి. కానీ నేను వన్ డే ఇలా టైం స్పెండ్ చేయడం నాకైతే బాగా నచ్చింది. ఈయనైతే కనీసం ఫుడ్ ఇస్తున్నా లెగలేని పరిస్థితి, ఎందుకంటే కాల్ అసలు బాగోలేదు, ఈయనకి ఆపరేషన్ జరిగింది. అలాగే ఈయనకి ఫుడ్ ఇచ్చాను.
ఆ తర్వాత కొంచెం మనీ కూడా ఇచ్చాను నేను. ఆయన చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత ఇంకా ఫుడ్స్ ఉంటే ఇంకా ఫుడ్ ప్యాకెట్స్ చాలా ఉన్నాయి. చాలా ప్యాకెట్స్ చేసాం మేము. ఆ తర్వాత వేరే వేరే ప్లేసెస్‌కి, కొత్త కొత్త ప్లేసెస్‌కి వెళ్ళి ఫుడ్ ఇవ్వడం గట్టా చేశాను. కానీ ప్రతి ఒక్కరికి ఇచ్చాను. నా దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి ఫుడ్ ఇచ్చాను. లాస్ట్‌లో అయితే కొంతమంది ఎగస్ట్రా వచ్చారు. వాళ్ళకైతే ఇంక మనీ ఇచ్చాను. ఎందుకంటే నా దగ్గర అప్పటికి ఫుడ్ అయిపోయింది. ఆ తర్వాత మనీ ఇచ్చాను నేను లాస్ట్‌లో కొంతమందికి. చాలామంది ఉన్నారండి ఫుడ్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో. నేను యాక్చువల్లీ వెళ్ళింది 11:30కి స్టార్ట్ అయ్యాను. 11:30 నుంచి 2:30 వరకు ఫుడ్ అనేది ఇస్తానే ఉన్నాను. ఎందుకంటే చాలా ప్యాకెట్స్ అనేది చేసాం. ఒకసారే కదా ఇస్తాము, మళ్ళీ అస్తమానం ఇవ్వం కదా అని చెప్పేసి ఫుడ్ అనేది ఇలా చేశాను. కానీ నాకు ఈ వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఉండే హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. వాళ్ళు చెప్పే మాటలు కూడా చాలా జాలేసింది. ఎందుకంటే ఫుడ్ కోసం అంత ఎదురు చూస్తున్నారు కదా! వీలైతే మీకు కూడా ఉన్న దాంట్లో ఫుడ్ అనేది డొనేట్ చేయండి. ఎందుకంటే ఫుడ్ ఇస్తే మంచిదే కదా! ఒకరికి రైస్ పెట్టడం అనేది చాలా మంచి హ్యాబిట్ అది. మీలో ఉన్నంతలో ఎవరన్నా ఉంటే ఫుడ్ అనేది కొంచెం ఇలా డొనేట్ చేయండి. కొంతమంది ఏంటంటే ఫుడ్ వద్దు అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి కొంచెం మైండ్ బాలేదు. అట్లాంటి వాళ్ళకి కూడా ఫుడ్ కొంచెం మాటలు చెప్పి ఫుడ్ అనేది ఇచ్చాను నేను. వాళ్ళు ఏంటంటే ఫుడ్ తినడం కూడా తినలేకపోతున్నారు. ఫుడ్ కూడా మైండ్ అనేది బాగోక అదేదో ఓపెన్ చేసి అలాగా పాడేయడం అట్లా చేస్తుంటే నేను అక్కడ ఉండి అలా కాదు ఇది ఫుడ్ తినాలి అని చెప్పేసి పక్కన వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా చెప్పాను. వాళ్ళని చూసుకోండి అని చెప్పేసి అలా చెప్పేసి వాళ్ళకి కూడా కొంచెం మనీ అనేది ఇచ్చేసి ఇలా ఫుడ్ అనేది డొనేట్ చేశాను నేను. తర్వాత ఈయనకైతే ఫుడ్ ఇచ్చాను. ఈయనకి మైండ్ లేదు, పాడేస్తారేమో అనుకున్నాను, ఏదోలాగా తినేశారు. ఆ తర్వాత ఈయన కష్టపడుతున్న ఆయనకి కూడా ఫుడ్ ఇచ్చాను. ఇదండి వీడియో. బాయ్.